Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఈ సబ్జెక్ట్ అంటే నాకు ఒక చాలా పెద్ద బ్రహ్మ పదార్థం అండి. అంటే భారతదేశంలో ఏం జరుగుతుంది, బ్యాంకులు ఏం చేస్తున్నాయి అనేటువంటి దాని మీద నాకు ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి ఇది. ఈ రుణమాఫీ అనేటువంటిది ఉంది. సరే, ఇప్పుడు రైతులకి రుణమాఫీ అంటే ప్రభుత్వం ఒక ప్రకటన ఇచ్చి, అయ్యా ప్రభుత్వం భరిస్తుంది అదంతా కూడా, రైతులకి 2 లక్షల లోపు ఏవైతే రుణాలు ఉన్నాయో అని చెప్పి తెలంగాణ చూసాం, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం. అంటే రైతులు పంట కోసం, వ్యవసాయం కోసం 2 లక్షల రూపాయలు ఏదైనా అప్పు చేస్తే ఆ వ్యవసాయ రుణాల మాఫీ చేస్తామని చెప్తారు. సరే, ఇది మాఫీ జరిగింది అంటే ప్రభుత్వమే కడుతోంది. ప్రభుత్వం కడుతోందంటే ఎక్కడి నుంచి తెచ్చి కడుతోంది? ప్రతిసారి అప్పులు చేసో లేదంటే పన్నులు పెంచో మన దగ్గర నుంచే వసూలు చేసి కడుతోంది. సరే, రైతన్నల కోసం అని చెప్పి దాన్ని ఒప్పుకుందామండి, ఎందుకంటే రైతులు బాధపడుతున్నారు కాబట్టి రైతు రుణమాఫీ మన జేబులోంచి అవసరమైతే ఒక రూపాయి మనమే భరిద్దాం, తప్పేమీ లేదు ఈ విషయంలో. కానీ ఇండస్ట్రియలిస్టుల దగ్గరికి వచ్చేసరికి అంటే ఇవి చాలా పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి కూడా కాదు, చాలా పెద్దవి అనమాట. 10,000 కోట్లు, 25,000 కోట్లు, 30,000 కోట్లు, 5,000 కోట్లు ఈ రుణాలు మాఫీ ఎవడు కట్టడు. వన్ టైం సెటిల్మెంట్ పేరుతోటి మళ్ళీ వీళ్ళే మిగిలింది ఏదైనా కట్టుకోవాలి తప్పితే పూర్తి స్థాయిలో కట్టేది లేదు. కింగ్ ఫిషర్ దగ్గర నుంచి చూస్తున్నాం కదా, కింగ్ ఫిషర్ నుంచి చూస్తున్నాం, 1,00,000 కోట్ల పైచిలుకు రుణాలు ఇలా మాఫీ చేసేశారు, ఇక రాని బకాయిల కింద క్లోజ్ చేసేశారు అని చెప్పి చెప్తారు. ఈ విషయంలో నాకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, లెక్కల్లో నేను చాలా వీక్ కాబట్టి ఈ విషయంలో నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. సో ఇప్పుడు మన కళాబంధు సుబ్బరామిరెడ్డి, t subbarami reddy గారికి సంబంధించినటువంటి గాయత్రి ప్రాజెక్ట్స్ వీళ్ళకి మొత్తం 5,700 కోట్ల రూపాయలని మాఫీ చేసింది. పాయింట్స్ చూస్తే కాంగ్రెస్ ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుబ్బరామిరెడ్డి ఎన్నో ప్రాజెక్టులు ఆయన చేపట్టడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా. ముఖ్యంగా గాయత్రి ప్రాజెక్ట్స్ అనేటువంటి పేరుతోటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి కావచ్చు, మిగతా కావచ్చు, ఎన్నో ఈ పవర్ సెక్టార్లో ఎన్నో ప్రాజెక్టులని వాళ్ళు తీసుకున్నారు. చేసి ఈ పనులన్నీ చేయడానికి బ్యాంకుల దగ్గర వేల కోట్ల రూపాయల లోన్లు కూడా తీసుకున్నారు, ప్రాజెక్టులు చేశారు. మరి చేసిన తర్వాత పేమెంట్లన్నీ వచ్చేస్తే బ్యాంకులకు డబ్బులు కట్టాలి కదా, ఎందుకు కట్టలేకపోయారు అనే దానికి సమాధానం లేదు. కానీ ఈ బ్యాంకుల దగ్గర డబ్బులు కట్టలేదు. కట్టకపోయేసరికి అప్పులు పెరిగిపోయాయి, అప్పుల మీద వడ్డీలు ఇవన్నీ కూడా మొత్తం ఎంత అయింది చివరికి తీసుకుంటే దాదాపుగా 8,000 పైచిలుకు 8,100 కోట్లని వన్ టైం సెటిల్మెంట్కి అప్పుడు ఇచ్చారు. దీనికంటే ఎక్కువే ఉన్నాయి, దీనికంటే ఎక్కువే ఉంటే వన్ టైం సెటిల్మెంట్కి బ్యాంకులు ఆఫర్ చేసే ఎన్సీఎల్టీకి వెళ్ళారు. ఎన్సీఎల్టీకి వెళ్ళిన తర్వాత ట్రైబ్యునల్కి వాళ్ళు ఈ ప్రాజెక్ట్స్ అని కూడా వేలం వేసేద్దాం, మనకు అవసరం లేదు, దాన్ని ఇచ్చేద్దాం అని చెప్పి అనుకుంటే ఒక్కళ్ళు కూడా వేలంలో పాల్గొనలేదు. బ్యాంకులు ఇంకా మొదలుపెట్టాయి, అయ్యా మీ ఆస్తులు జప్తు చేయడాలు ఇవన్నీ కూడా జరుగుతాయి ఇంకా అని చెప్పేసరికి సరే వేలం పాటకి వెళ్ళారు, ఒక్కళ్ళు కూడా రాలేదు. ఇప్పుడు మళ్ళీ వన్ టైం సెటిల్మెంట్ కింద 2,400 కోట్లు కట్టేసి కంపెనీని మీ దగ్గరే ఉంచేసుకోండి, కంపెనీ అవసరం లేదంటే బ్యాంకులు బంపర్ ఆఫర్ ఇచ్చాయి. సో అందించేసి ఇప్పుడు 2,400 కోట్లు కట్టేసి మళ్ళీ కాంట్రాక్టుల పేరుతో బయటకు వచ్చేస్తారు అని చెప్పి కూడా ఇక్కడ కామెంట్స్ అనేవి వినిపిస్తున్నాయి. లేని ఒక ఆడంబరం కోసం సుబ్బరామిరెడ్డి గారు ఆరాటపడి, అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అందరికీ కూడా ఈవెంట్లు పెట్టడం, ఈవెంట్లు చేసి మాట్లాడడం ఇవన్నీ కూడా తెలిసిందే అందరికీ. సో అవార్డులు ఇస్తూ పోతూ ఉంటారనమాట. ఏదో జబర్దస్త్లో అప్పుడు చూసాం మనం, ఈ ఆస్కర్ అవార్డుల స్కిట్ ఏదో చేసినప్పుడు అలాగా మొత్తం అందరినీ టైం ఉన్నా లేకపోయినా సరే ఏదో టైంలో పిలిచి ఒక సభ పెట్టేసి మంచిగా ఈవెంట్ అందరికీ అవార్డ్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం, ప్రతి ఒక్కళ్ళు ఆయన పొగడడం ఇదే జరిగింది. సో ఇలాగే మొత్తం అంతా కూడా ప్రాజెక్టుల మీద ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఏం చేశారో తెలియదు మనకి. సో మొత్తానికి లాస్లోకి వెళ్ళిపోయాయి. ఆఖరికి బ్యాంకులు కూడా ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, వీళ్ళ దగ్గర ఏం లేదురా మహానుభావ కట్టడానికి ఇది అంటే, ఇక్కడే నాకు కాస్త కన్ఫ్యూజ్ అయ్యేది. కట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవా, ఆర్ఎల్స్ వాళ్ళకి ఆస్తులు లేవా, సుబ్బరామిరెడ్డి ఫ్యామిలీకి ఆస్తులు లేవా, లేదా ఆస్తులన్నీ తనఖాలో ఉన్నాయా పోనీ ఏమన్నా? నాకు తెలిసి అలా ఉండేటువంటి అవకాశం చాలా తక్కువ. అంత పెద్ద పరిచయాలు ఇవన్నీ ఉన్న సందర్భంలో ఇంత అసలు అమౌంట్సే లేకుండా ఉండడం, లేదంటే ప్రాపర్టీస్ లేకుండా ఉండడం అనేది చాలా తక్కువ వీళ్ళు తెచ్చుకున్నటువంటి లోన్స్కి వీటన్నిటికీ కూడా. అందుకని చెప్పే ఇప్పుడు మళ్ళీ ఒకసారి 2,400 కోట్ల రూపాయలని సింగిల్ పేమెంట్ కింద, అంటే 8,100 కోట్లలో 5,700 కోట్లు మాఫీ చేసేసి మిగతా మీది 2,100 కోట్ల రూపాయలు మీరు కట్టండి సరిపోతుంది అని ఆఫర్ ఇచ్చే. కట్టేసిన తర్వాత ఏం చేస్తారు, కంపెనీ ఆయనకు వచ్చేస్తుంది, అసెట్స్ ఉండిపోతాయి. అంటే అప్పనంగా ఇప్పుడు 5,000 కోట్ల రూపాయలు బ్యాంకులకి కట్టక్కర్లేదు, ఆయన దగ్గరే మిగిలిపోయినట్టు 5,000 కోట్లు కూడా ఆయనకే మిగిలిపోయినట్టు. మరి అది ప్రాఫిట్స్లో చూపించుకుంటారా, అసెట్స్లో చూపించుకుంటారా, లాసెస్లోనా, ఇంకో దాంట్లోనా, అనామత్ ఖాతాలోనా అనేది తెలియదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.